వేకువ జామున దేని కొరకనంటే ప్రభువును మనం కలిసే సమయం అది. మన్నా మైదానంలో ఉంది. ప్రజల్ని పిలిచి దేవుడు అంటున్నాడు, వెళ్ళి ఆ మన్నాను తెచ్చుకోమని అన్నాడు. అయ్యా ఎప్పుడు వెళ్ళమంటావు? వేకువ జామునే లేచి వెళ్ళమని అన్నాడు. పొద్దునే లేచి వెళ్ళిపోయినారు. ఇంకా సూర్యుడు ఉదయించక ముందే వెళ్ళిపోయినారు. మన్నా తెచ్చుకున్నప్పుడు అంట ఆ మన్నా ఎలాగుందంటే ఫ్రిడ్జ్ లో పెట్టినట్టు, ఫ్రీజర్ లో పెట్టినట్టుగా ఉంది, ఫ్రెష్ గా. కొందరు బద్దకస్తులు ఉన్నారే, ఆరు గంటలకు లేచి వెళ్ళినారు. ఈ లోపు సూర్యకిరణాలు దాని మీద పడ్డాయి, మంచు మీద పడ్డాయి. మంచు ఏమైపోతుంది? కరిపోగానే మన్నా ఏమైపోయిందో తెలుసా? పాడైపోయింది. ఇప్పుడు నువ్వు ప్రభును కలవాలని అంటే ఎప్పుడు లేవాలి? మన్నా కావాలంటే ఎప్పుడు లేవాలి? అయ్యా ఎంత ప్రార్థన చేసినా, ఉపవాస ప్రార్థన ఉన్నా మేము ఎందుకు దీవించబడట్లేదు? ఇది కొందరి ప్రశ్న. నువ్వు వేకువ లేస్తే కదా మన్నా. ఇప్పుడు ప్రభువును కలవాలంటే లేచి అలా కూర్చుంటే సరిపోయిందా? లేచి మోకరించు, కలుస్తాడైనా నిన్ను. ఎంత కష్టమైనా సరే, నువ్వు ఎంత అలిసిపోయినా సరే, ఒక అరగంట అయినా సరే ఆయనతో మాట్లాడు, ఆయన్ని కలువు. అప్పుడేదో కన్నీరుడు, అప్పుడేదో కృప. వేకువ.